హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ డ్రింక్ తయారు చేసుకుందామండి. అదే మనకి జింజర్ ఆమ్లా డ్రింక్. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, Rich vitamin C ఉంటుంది. అలాగే ఇది తాగడం వల్ల లివర్ క్లీన్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈజీగా తాగేయచ్చు. ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ విధంగా మనం ఉసిరికాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి. గింజ తీసేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పుదీనా ఆకులు తీసుకోవాలి. మనకి ఈ ఉసిరిలోని వగరు, అల్లంలోని ఘాటు, ఈ మింటు ఫ్లేవర్తో ఈ జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పుదీనా కూడా శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి కంటి ఆరోగ్యానికి కూడా ఉసిరి అనేది చాలా మేలు చేస్తుందండి. అందుకని ఏదో ఒక విధంగా ఉసిరిని తీసుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. ఈ విధంగా మనం వాటర్ పోసి పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మనం స్ట్రైనర్తో వడపోసుకోవాలి. వడపోసుకొని ఈ విధంగా మనం స్పూన్తో ప్రెస్ చేస్తే మనకి ఇది మొత్తం కూడా ఈ రసం అనేది వస్తుంది. ఈ జ్యూస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇది కొంచెం వగరు, ఘాటు ఇవన్నీ లేకుండా ఉండడానికి ఇలాగ మనం తీసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకునే ముందు తేనె మిక్స్ చేసుకొని తీసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీ తేనె వేసుకోండి. తేనె ఇష్టపడని వారు పటిక బెల్లం పొడి కానీ లేదా కొంచెం బెల్లం పొడి కానీ వేసుకుని తాగినా బాగుంటుంది. ఈ విధంగా గ్లాస్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత నేనైతే తేనె వేసుకొని తీసుకున్నానండి. ఈ విధంగా ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వేసుకొని తేనె తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఈ తేనె పన్ పటిక బెల్లం పొడి ఇవి ఏమీ వేయకుండా తాగాలంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, అలాగే వగరుగా ఉంటుంది. అందుకని పిల్లలైనా ఎవరైనా తాగడానికి అంతగా ఇష్టపడరు. ఇలాగ మనం ఏదో ఒకటి మిక్స్ చేయడం వల్ల ఇష్టంగా తాగుతారు. అలాగే మనకి అందవలసిన పోషకాలన్నీ కూడా చక్కగా అందుతాయి. అందుకని చెప్పి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా మన ఆమ్లా జింజర్ డ్రింక్ అనేది ఈజీగా ఇంట్లోనే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.